ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. ఏం చేద్దామని jagan ఇంటి పైన తాటికాయ వేశారు. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే తాడేపల్లిలో ఇల్లు ఉంది కదా, ఆ ఇంటిపైకి మరి ఎవరో కానీ శనివారం సాయంత్రం ఒక తాటికాయని విసిరేశారండి. తాటికాయ విసిరేసామంటే ఇంటి మీద కానీ కాదు, కానీ ఆ తాటికాయ విసిరేస్తే ఎంత దూరం వెళ్ళిద్ది? ఈడిస్తే 10 మీటర్లు కూడా వెళ్ళిద్దో వెళ్ళదో, ఏది అది కూడా కారులో వెళ్తా వెళ్తా. సో అది ఆ గేటు ముందు పడింది. ఇప్పుడు అది ఒక సెన్సేషన్ అయిపోయింది. ఎందుకు ఏంటి అంటే మాజీ ముఖ్యమంత్రి ఇంటిపైకి సో తాటికాయ వేసింది ఎవరు అంటే ఓ ప్రతిపక్ష నాయకుడికి ప్రొటెక్షన్ లేదా అని చెప్పేసి ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. తప్పేముంది? ఎందుకంటే ఓ ప్రతిపక్ష నాయకుడి ఇంటిపైకి అది రాయ, తాటికాయ, లేకపోతే బాంబా ఏదైనా సరే కావచ్చు. అసలు విసిరేయటం ఏంటి? ఒకటి, ఎవరో ఆతకాయతనంగా చేసిన పనులు అంటారా, లేకపోతే మద్యం మత్తులో ఏమైనా చేశారంటారా, లేకపోతే ఇంకా గట్టిగా మాట్లాడితే గంజగా అంటారా? సరే, what ever the reason, అక్కడ సీసీటీవీ ఫుటేజ్లో మొత్తం క్లియర్గా రికార్డ్ అయ్యి ఉంది ఆ vehicle. So of course Zoom చేస్తే ఆ వెహికల్ నెంబర్ కూడా బయటపడుతుంది. సో ఖచ్చితంగా దీనిపైన పోలీసు అధికారులు మాత్రం చాలా క్లియర్ కట్గా ఇన్వెస్టిగేట్ చేసి అని పట్టుకోవాలి. ఎందుకంటే ఇది రాజకీయంగా అస్థిరత. అసలు మామూలుగానే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ రోజుకి ఆ రోజు ఏదో ఒక సెన్సేషన్ జరుగుతూ ఉంది. ఇవి కాకుండా దానికి ఈ తాటికాయలు, ఈతకాయలు ఏంటి రచ్చ? ఎందుకంటే మనం మామూలుగా మాట్లాడుకోవాల్సి వస్తే రాజకీయాల్లో ఈ రకమైన పరిస్థితులు ఏది 2018లో అనుకుంటా కోడికత్తి సీను, ఆ కోడికత్తితో జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేయటం. సో ఏంటి అంటే నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం కాబట్టి సానుభూతి కోసం ఇట్లా చేశాను అట్లా చేశాను అని చెప్పి ఆయన చెప్పుకొచ్చాడు. సరే, నిజంగానే నా మీద కుట్ర చేశారు, నన్ను చంపాలనుకున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు అప్పుడు మాట్లాడారు. తీరా కట్ చేస్తే అసలు బండారం ఎప్పుడు బయటపడింది? ఆయన ఎన్ఐఏ కోర్టులోకి సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వచ్చి ఒక సాక్ష్యం చెప్పమంటే మాత్రం రాలా. ఏది ట్రాఫిక్ ఇబ్బందులు ఉంటాయి అది ముఖ్యమంత్రి అండి. ఒక్క పూట అలా వెళ్ళి కోర్టులో సాక్షిగా ఆయన ప్రవేశపెడితే, ఆయన వెళితే నోరు తెరిచి మాట్లాడితే సరిపోయిద్ది. సరే, బెయిల్ రాకుండా 5 సంవత్సరాల పాటు ఆ పుణ్యకాలం అంతా అక్కడ గడిపించేశారు ఆ సీను, జనపల్లి శ్రీనివాస్ని. మరి ఈ రకంగా దాన్ని రాజకీయంగా వాడుకున్నది ఎవరు? లబ్ధి పొందింది ఎవరు? వైసీపీయేగా వాడుకున్నది, లబ్ధి పొందింది జగన్మోహన్ రెడ్డిగా, ముఖ్యమంత్రి అయ్యారుగా బంపర్ మెజారిటీతో.
మరి దాని తర్వాత 2024 ఎన్నికలకు ముందు సేమ్ అదే మళ్ళీ ఇంకో ఫార్ములా, ఏందో గులకరాయి గోల. ఆ గులకరాయితో ఆ వెల్లంపల్లి శ్రీనివాసు ఈయన బ్యాండేడ్లు వేసుకొని ఓ తిరిగారు. అది హుక్కు తగిలిందో ఏం తగిలిందో దానికి సంబంధించి అప్పుడు ఎవరినో కొంతమంది కుర్రాళ్ళని కూడా పట్టుకున్నారు. అది పక్కన పెట్టండి. సో ఇప్పుడు ఈ తాటికాయ మోత, ఈ తాటికాయ గోల ఏంటి అసలు? ఇప్పుడు ప్రధానంగా ఎవరో సైకోనాయాల్లాగా ఎవరో కొంతమంది ఉంటారు కదా, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు నేను అంటే కొంత దోలనాయాలు ఉంటారులే. ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలంటే తీసుకెళ్ళి తాటి చెట్టు 10 సార్లు ఎక్కించి దింపించాలి వరుసనే. అప్పుడు తెలుసుద్ది ఈ తాటికాయలు ఇసరటం ఏంటో, ఈతకాయలు పంచడం ఏంటో అన్నట్టు. అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో? మరి అంత బాధ్యత రహితంగా ఉంటే ఎట్లాగా? కానీ ఇది మాత్రం చాలా సీరియస్గా తీసుకోవాలి. సో వీళ్ళు ఏంటి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు లేదా వైసీపీ వాళ్ళు దాన్ని బాగా హైలీ ప్రొజెక్ట్ చేసుకుంటున్నారు అనేది కాదు. అది తాటికాయ అయినా రాయి అయినా ఏదైనా సరే ఇట్లాంటివి జరగకూడదు. ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నది ఎందుకు? రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళాలి, గాడిని పెట్టాలి, ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంది అని చెప్పేసి చెప్పినప్పుడు ఇట్లాంటి కోతి మోకలు కొన్ని ఉంటాయి. ఇట్లాంటి మోకల్ని కూడా కంట్రోల్ చేయవలసిన బాధ్యత కూడా ప్రభుత్వం పైనే ఉంటుంది. అఫ్కోర్స్ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కాదు చేసుకోవాల్సింది, ఆ పోలీసు అధికారులు. ఎందుకంటే వీళ్ళు మామూలుగానే ఏ అవకాశం దొరికినా వాడేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఇది అసలు ఎవరు చేశారు అనేది మాత్రం ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేయాలా. అది ఇదేదో చిన్న విషయంలే అది ఇదేనంటే చిన్న విషయం అయితే మరి వాళ్ళు ఎందుకు పబ్లిసిటీ చేసుకుంటున్నారు? సో ఇలా ప్రతి ఒక్క అంశాన్ని రాజకీయంతో ముడిపడే ఉంటాయి మనకి. మన దరిద్రమో దౌర్భాగ్యమో ఏంటో తెలియదు కానీ ఏపీలో ఎన్నికల ఫలితాలు వచ్చి కొత్త ప్రభుత్వం ఏర్పడిన తెల్లారే ఇక ప్రతిపక్షాలు మొదలు పెడతా మామూలుగా ఉంటాయి. లా అండ్ ఆర్డర్ లేదు చెడిపోయింది, లా అండ్ ఆర్డర్ లేదు చెడిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి నుంచే మాట్లాడుతూ ఉన్నారు. సో ఇప్పుడు ఈ లా అండ్ ఆర్డర్ అంతా కూడా డిస్టర్బ్ అయినట్లేగా ఇట్లాంటి వెధవల వలన. సో పదే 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 ఏంటి అంటే వైసీపీకి సంబంధించిన ఏదైనా సరే ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరూ ఏదైనా నిరసనలు చేసుకుంటారంటే చేసుకునేవ్వండి. అట్ the same time ఆంక్షలు కూడా వాళ్ళు ఆ ఆంక్షలను ధిక్కరించి ఇష్టానురీతిగా వ్యవహరించేలాగా చేయకూడదు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇటీవల జరిగిన రెంటపాళ్లలో ఏదైతే ఆంక్షలు పెడితే కూడా దానికి ఇలాగా అలాగని ఇప్పుడు తాజాగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ట్వీట్ పెట్టారు. అసలు ప్రతిపక్ష నాయకుడు బయటికి రానికుండా ఎక్కడైనా ఉన్నదా? మీరు అలా చేస్తారండి, నాకు ఎందుకు పెడుతున్నారు ఆంక్షలు, నన్ను రావద్దు అంటారండి. ఒక పక్కన జనాలు చచ్చిపోతున్నారు, అది చచ్చిపోతున్నారా దురదృష్టకరం, వాళ్ళ బాధ పాపం ఎవరికి చెప్పుకోవాలి ఆ కుటుంబ సభ్యులది? జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారన్న ఆనందంలో ఈ తొక్కిసలాటలు జరుగుతున్నాయా, లేదా పొరపాటున యాదృచ్ఛికంగా జరుగుతున్నాయా, ఎట్లా జరుగుతున్నాయి ఇవి? ఎవరో ఒకళ్ళు పోతానే ఉన్నారు. ఆ పోయిన దానికి మరలా చుట్టూ రాజకీయం, మరలా దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి ఈ రకంగా ఎవరు మీడియా తగినట్టుగా వాళ్ళు మాట్లాడుకుంటా ఉంటే ఉపయోగం ఏముంటుంది? ప్రజలకు ఏం చేసాం, ప్రజలకు సంబంధించిన అంశం ఏంటి? ఇప్పుడు ఆ తాటికాయ ఇసిరితే ఆ ఇసిరినోడికి ఏమవుతుంది? అది ఒక సైకోయిజం కాకపోతే.
అసలు ఆడెవడో ముందు తేల్చాలా. ఎందుకంటే శనివారం వీకెండ్ ఏమో, ఇక ఆ వీకెండ్ అని చెప్పేసి ఇది చేస్తూ ఉంటారు. మరలా ఈ మధ్య ఇది ఒకటి ఉంది, ప్రభుత్వం పైన కూడా కొన్ని బాధ్యతలు ఉంటాయి. ఎందుకంటే ప్రతిదానికి గంజాయి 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 అంటున్నారు. ఇప్పుడు భీమవరంలో కొంతమంది యువకులు మొన్న పేటరేగిపోయారు 2 రోజుల క్రితం. అదేమిటంటే గంజాయి మత్తులు అని చెప్పేసి అంటున్నారు. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంకా గంజాయి గంజాయి అంటున్నారు. అంటే అప్పుడు గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గంజాయి వచ్చేసింది, అదిగో గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుందని చెప్పేసి అన్నారు. మీరు మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఎంతకాలం అవుతుంది? సంవత్సరం అవుతుంది. ఇప్పటికి గంజాయిని ఎందుకు అరికట్టలేకపోతున్నారు? అప్పుడంటే వాళ్ళు పెంచి పోషించారని చెప్పేసి మీరే చెప్పారు, ఓకే రైట్ బాగుంది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? గంజాయిని ఎందుకని అరికట్టలేకపోతుంది? సరే వచ్చిన కొత్తలు అంటే 2 నెలలు 3 నెలలను ఇమీడియట్గా అదంతా కూడా వాళ్ళ నెట్వర్క్ని డిస్కనెక్ట్ చేయడం ఇంపాసిబుల్ అని చెప్పేసి అనుకోవచ్చు. పోనీ 6 నెలలు అంటే పోనీ కష్టంలో ఇంకా టైం పడుతుంది అనుకో. సంవత్సరం దాటిపోయింది. ఇప్పుడు సంవత్సరం దాటిపోయింది, ఇంకా అక్కడ గంజాయి మొత్తం ఇక్కడ గంజాయి చేస్తున్నారు అది ఇది అని చెప్పేసి అంటారంటే ఎక్కడికక్కడ పటిష్టంగా పోలీసులు తనిఖీలు చేపట్టలేరా? పట్టుకోలేరా? పట్టుకోలేకపోతే ప్రభుత్వం అసమర్థ ప్రభుత్వం అని చెప్పేసి అపాధ మూట కట్టుకుంటే దాంట్లో మొహమాటం లేదు. సో అక్కడ గంజాయి ఉంది అనే మాట ఎవరైతే ప్రభుత్వంలోని మాటలు వ్యక్తులు మాట్లాడుతున్నారు చూడండి, ఇది ఎంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడుతున్నట్లు అనుకోవాలా? ఓ పక్కన యువత పాడైపోతుంది గంజాయి వల్ల, ఇదైపోయింది అదైపోయింది అని చెప్పి ఎన్నికలకు ముందు కూడా ఇదే కూటమి ప్రభుత్వ పెద్దలు మాట్లాడారు, తప్పేం కాదు. ఇప్పుడు దానిపైన చర్యలు తీసుకోవాలి, అరెస్టులు చేయండి, ఎక్కడికక్కడ వాళ్ళ నెట్వర్క్ని డిస్కనెక్ట్ చేయండి. ఇంకా గంజాయి మత్తులో కుర్రాళ్ళు విరవీగిపోతున్నారు, వాళ్ళు మత్తులో ఏం చేస్తున్నారో తెలియదు అని చెప్పేసి అంటున్నారంటే అధికారంలో ఉన్నది మీరే, మీరు మాట్లాడకూడదు, పోలీస్ అధికారులు అనకూడదు ఆ మాట. ఇమీడియట్గా తక్షణంగా చర్యలు తీసుకుంటాం, ఎక్కడికక్కడ డిస్కనెక్ట్ చేస్తాం. ఎవడైనా సరే గంజాయి కనపడితే మాత్రం ఏరివేతే, శిక్షలు చాలా కఠినంగా ఉంటాయన్న స్ట్రాంగ్ వార్నింగ్ ఒకటి, ఒక మెసేజ్ ఒకటి ఎందుకు పాస్ చేయలేకపోతున్నారు పబ్లిక్లోకి? సో ఇప్పుడు ఆడు గంజాయి మత్తులో చేశాడా, మద్యం మత్తులో చేశాడా, ఏం చేశాడు, స్పృహలో ఉన్నాడా స్పృహలో లేడా, లేదా మదం ఎక్కి చేశాడా? ఆ తాటికాయ ఇసిరైతే ఏమొచ్చింది ఆడికి? ఆడి చేత ఆ తాటికాయనే ఇసిరేపించాలి ఒక రోజంతా కూర్చోబెట్టి. ఆ తాటికాయలన్నీ తీసుకొచ్చి కోసి ఒక 100 తాటికాయలు ఇసర్రా ఇసరని ఇసిరేపిస్తా ఉండాలి ఆడి. అలాంటి వాడికి జీవితంలో తాటికాయ అంటే చాలు దడపుట్టాలా. అట్లాంటివి చేయాలి. కానీ అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు ఆంధ్రప్రదేశ్లో. ఓ ప్రక్కన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, పెట్టుబడిదారులను తీసుకురావాలంటే ఈ ఆతకాయ మోకతలో ఈ వీళ్ళ వల్ల దరిద్రం అంతా పట్టినట్టు ఉంది ఆంధ్రప్రదేశ్కి అసలు. దానికి తగినట్టుగా ఇప్పుడు అధికారులు కూడా మాట్లాడితే గంజాయి ఇది అది అని రాజకీయ నాయకులు కూడా చెప్తా ఉంటే ఈ కారణాలు ఎంతకాలం చెప్పి తప్పించుకుంటారు ఇంకా. సో ఎప్పటికైనా ఆ గంజాయి పైన పటిష్టంగా ఉక్కుపాదం మోపండి, దానికి తగినట్టుగా వ్యవహరించండి. ఎక్కడైనా సరే గంజాయి మాదక ద్రవ్యాలు దొరికినాయి అంటే మొత్తాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులతో సహా తీసుకెళ్ళి తిహార్ జైల్లో పడేస్తాం మనం, అండమాన్లో పడేస్తామని చెప్పేసి కఠినంగా చెప్పాలి. కానీ మాట్లాడితే గంజాయి గంజాయి మొత్తం అని చెప్పేసి ఇంకా చెబుతున్నారు.
సో ప్రభుత్వం కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ తాటికాయ పంచాయతీ ఏంటో కానీ తాడేపల్లిలో తాటికాయ ఇసిరేశారంట జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పైన. ఆ ఎదవల్ని ఎవరో బయటకు లాక్కొచ్చి వాళ్ళకి తాటికాయ ట్రీట్మెంట్ ఇవ్వాలని గట్టిగా తెనాలి ట్రీట్మెంట్ ఇస్తారా, తాటికాయ ట్రీట్మెంట్ ఇస్తారా, ఏదో ఒకటి ఇవ్వాలి అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.